3 నెలల 4 నెలల టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి దానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ప్రొవైడ్ చేసి చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మిగతా 1,00,000 ఉద్యోగాలు కూడా ఇమీడియట్గా భర్తీ చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. లేని పక్షంలో ఇవాళ ఎవరైతే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్న వాళ్ళు ఉంటారో, గతంలో కోర్టుల్లో వేస్తే కొంత క్లియర్ అయినాయి, కొన్ని కొన్ని జాగాలు క్లియర్ అయినాయి. అందులో హెల్త్ డిపార్ట్మెంట్ ఉండే మేము ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా 45 ఏళ్ళ తర్వాత 50 ఏళ్ళ తర్వాత మీ ఆఫీసర్లు నువ్వు వెళ్ళిపోయి ఇంటికాడంటే వాళ్ళ జీవితాలు ఎట్లా ఉంటాయో మీకు తెలుసు. ఇవాళ అనేక డిపార్ట్మెంట్లలో వేలాది మంది ఉద్యోగులు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు 45 ఏళ్ళ తర్వాత 50 ఏళ్ళ తర్వాత నువ్వు ఇంటికి పోమంటే వాళ్ళు ఏడ్చుకుంటూ పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం యొక్క నిరంకుశ విధానం వల్ల హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏమైంది మీరు చూసారు. అట్లనే ఇవాళ విఆర్ఓల సంగతి ఏందో మీరు చూస్తున్నారు. విఆర్ఓలు మీకు తెలుసు, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తలుగా ఉంటారు, రూరల్ ఏరియాలో ఉంటారు. వాళ్ళకి ఇలా ఏం డ్యూటీస్ లేవు, 2 సంవత్సరాలుగా వాళ్ళు వేదనకు గురవుతున్నారు. వాళ్ళు చివరికి ఎయిర్పోర్ట్లలో వచ్చిపోయేటువంటి ప్యాసింజర్ల ఎంట్రీ చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఒకవైపు కార్యదర్శులేమో టెన్షన్ తోటి వాళ్ళు బాధపడతారు. నేను అంటున్నా కొంచెం పరిపాలన మీద దృష్టి పెట్టి ముఖ్యమంత్రి గారు.